భారతదేశంలో ఒక సంస్కృతి సంప్రదాయము. ఆ సంస్కృతి సాంప్రదాయాన్ని పిల్లలైన మీరు ఇంకా ముందు ముందుకు తీసుకుపోవాలి. ఎందుకంటే నేటి బాలులే రేపటి పౌరులని మనం ఎలాగంటున్నామో, ఈ రోజు మనం రా నాటే చిన్న చిన్న మొక్కలే రేపు మహావృక్షాలు అంటున్నాం. సో అలాగే చూసుకుంటే భారతదేశ చరిత్ర తీసుకుంటే మనకు చాలా మంది బ్రిటిష్ పాలన గురించి తెలుసా మీకు? చదువుతున్నారా చరిత్ర, భారతదేశ చరిత్ర? రేపు రాబోయే రేపు రిపబ్లిక్ డే వస్తుంది కదా. ఇప్పుడు ఎన్నో సంవత్సరం మనం చేసుకున్నాము మన స్వతంత్ర దినోత్సవము సెవెంటీ ఫైవ్ అయిపోయింది కదా. So twenty forty seven twenty forty సెవెన్కి మనకేమైతుంది, వంద సంవత్సరాలు అవుతుంది స్వాతంత్రం వచ్చి. అవునా? పంతొమ్మిది వందల నలభై ఏడులో స్వాతంత్రం వచ్చింది. ఇరవై నలభై ఏడుకి వంద సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్నాం. సో ఇరవై నలభై ఏడుకి నలభై ఏడుకి భారత ప్రధాని, ప్రస్తుతం భారత ప్రధాని గారు మోడీ గారు వికసిత్ భారత్ ని ఒక వికసిత్ భారత్ నిర్మించుకోవాలంటున్నారు. అలాగే మన రాష్ట్ర ముఖ్యమంత్రి ఎవరు? మన రాష్ట్ర ముఖ్యమంత్రి ఏం సౌండ్ రావట్లంటే మీకు ఏమీ తెలియనట్టు సోషల్. ఎవరు మన ముఖ్యమంత్రి? పూర్తి పేరేంటి? మరి నారా చంద్రబాబు నాయుడు గారి సంకల్పం ఏంటంటే ఇరవై నలభై ఏడుకి ఆంధ్రప్రదేశ్లో పచ్చదనం శాతం యాభై శాతం ఉండాలి అని ఆయన ఒక సంకల్పం తీసుకున్నారు. మోడీ గారు వికసిత్ భారత్ ఎలా అంటున్నారో, మన ముఖ్యమంత్రి గారు ట్వంటీ ఫార్టీ సెవెన్ కి స్వర్ణాంధ్ర, ఆ స్వర్ణాంధ్రలో భాగంగా గ్రీనరీని యాభై శాతం పెంచాలనేది ఒక అకుంఠిత దీక్ష తీసుకుని ఆ విధంగా మనం ముందుకు పోతుంది. అందులో భాగంగానే మనం ఎక్కడ పడితే ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ మొక్కలు నాటుకొని వాటిని పెంచి పోషించాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. ఇంకా చెట్ల చెట్ల వలన లాభమేనా నష్టం కూడా ఉందా? నష్టం ఏం లేదు. ఏ చెట్టు నుంచి కూడా కొంతమంది ఏదో అపోహపడి ఆ చెట్టు ఉంటే నష్టము, ఈ చెట్టు ఉంటే నష్టము అని అంటారు. కానీ చెట్ల వలన ఎటువంటి నష్టం లేదు. అది ఎక్కడ పెరిగితే దాన్ని పెరగనిచ్చాలి, దాన్ని మనం చేయాలి. మీరు పిల్లలు కాబట్టి మీరు పిల్లలు కాబట్టి మీరు ప్రతి ఒక్కరు ఇంట్లో కానీ లేకుంటే బయట కానీ మీ ఫ్రెండ్స్ కానీ లేకుంటే అమ్మా నాన్నల ఏదో వెడ్డింగ్ యానివర్సరీ కానీ చేస్తే ప్రతి యానివర్సరీకి కేక్ కట్ చేయడం అందరికీ అలవాటు. ఈ మధ్య కేక్ కల్చర్ చాలా ఎక్కువైపోయింది. చిన్నదానికి పెద్దదానికి కేక్ కట్ చేయడము, అది మూతలకు పూసుకోవడము, గంతులు వేయడం చేయండి, అది కూడా ఒక సంతోషం, ఎంటర్టైన్మెంటే. దాంతో పాటు ప్రతి ఒక్కరు ఇప్పుడు నీ బర్త్డే వస్తుంది, ఒక మొక్క నువ్వు ఒక అరవై ఏళ్ళు డెబ్బై ఏళ్ళు బతుకుతావు అనుకోండి, పదిహేళ్ళ నుంచో లేకుంటే పదహైదేళ్ల నుంచి, ఇప్పుడు టెన్త్ క్లాస్ పిల్లలకి పదహైదు పదహారు సంవత్సరాలు ఉంటాయి, వాళ్ళు ఇంకా యాభై అరవై ఏళ్ళు బతుకుతారు. ప్రతి సంవత్సరం ఒక మొక్క నాటితే మీరు పెద్దగా అయ్యాటికి ఈ రోజు నాటిన మొక్క మీకు యాభై ఏళ్ళు వచ్చేపాటికి మహావృక్షం అవుతుంది.
సో అది ఎక్కడైతే మనకు అనుకూలంగా ఉంటుందో ఆ మొక్కలు నాటి పెంచి పోషిస్తే దానికి మనం అంటే అది పెరుగు ఎరుగుతా ఉంటే, మీరు ఇప్పుడు మీ తల్లిదండ్రులు మనల్ని కన్నారు, మీరు పెరుగుతా ఉంటే తల్లిదండ్రులు ఎంత సంతోషిస్తారు, చూస్తూ చూస్తూ సంవత్సరం అబ్బా మా వాడు ఇంత పెద్దగా, మా వాడు ఇంత చదువుకుంటా అంటారు. అలాగే మనం నాటిన మొక్క మన కళ్ళెదురుగానే పెరుగుతా ఉంటే అదొక అనుభూతి కలుగుతుంది, ఆనందం, చెప్పలేని ఆనందం. సో మనం కూడా ఈ జనవరి ఫస్ట్ నుంచి, జనవరి ఫస్ట్ కూడా మనం సెలబ్రేట్ చేసుకుంటాం కదా, నూతన సంవత్సరం సెలబ్రేట్. సో ఆ రోజు నుంచి మొదలు మొదలు పెడదాం. మీరు కూడా కోటకి గ్రామ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో చదివే విద్యార్థులు కూడా ఒక సంకల్పం తీసుకోండి, సంవత్సరానికి ఒక మొక్క నాటుతాం, ఒకటే నాటుదాం, ఎక్కువ వద్దు, దాన్నే పెంచి పోషిస్తాం. అన్ని మళ్ళీ నేను నూరు నాటుతాను, వంద రెండు వందలు నాటుతాను. మనిషికి మీ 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 స్కూల్లో దాదాపు నూట యాభై మంది విద్యార్థులు నన్ను చెప్పారు హెడ్ మాస్టర్ గారు. సో మీరు సంవత్సరానికి నూట యాభై మొక్కలు నాటినా కూడా ఈ స్కూల్లో ఒక ఐదేళ్ళు ఉంటారు అనుకోండి, ఐదు మొక్కలు. సో అదంతా అది చేస్తారని నేను అనుకుంటున్నాను. అలాగే ఈ మొక్కలు నాటే కార్యక్రమం మన పుట్టపర్తి జిల్లాలో కూడా సత్యసాయిబాబా గారు ఆ, ఇప్పుడు మన తొంభై తొమ్మిదవ బర్త్డే జరుపుకు జరుపుకోవడం జరిగింది. వచ్చే సంవత్సరము నవంబర్ ఇరవై ఇరవై ఐదు నవంబర్ ఇరవై మూడుకి ఆయన పుట్టి ఈ ఈ గడ్డ ఇదంతా తిరిగాడిన ప్రాంతం, సత్యసాయి గారు తిరిగాడిన ప్రాంతం. వాళ్ళు కూడా ట్రస్ట్ తరఫున ఈ సంవత్సర కాలంలో మినిమం కోటి మొక్కలు నాటాలి అక్రాస్ the world, కోటి మొక్కలు వాళ్ళ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం కూడా మొదలు పెట్టారు. నేను ఈ మధ్య పోయిన పోయిన నెల నవంబర్ ఇరవై మూడవ తారీఖున వారి బర్త్డే సెలబ్రేషన్స్ కి ఆ కుశాంత్ హాల్లో హాజరు కావడం జరిగింది. ఆ రోజు పోయిన విఐపీస్ కి వాళ్ళు మొక్కలు డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. ఇంతవరకు దాదాపు పది లక్షల మొక్కలు వాళ్ళు డిస్ట్రిబ్యూషన్ చేసి ప్లాంటింగ్ చేయించారు. రాబో పది నెలల్లో పది పదకొండు పదకొండు నెలల్లో దాదాపుగా తొంభై లక్షల మొక్కలు కూడా వాళ్ళు నాటేదానికి ప్లాన్ చేసుకుంటున్నారు. సో ఈ చెట్లను పెంచుకోవడం వల్ల మనకు వాతావరణం ఒకటే కాకుండా చాలా ఉన్నాయి. పంచభూతాలంటే తెలుసా? ఎవరు ధ్యాస పెట్టట్లేదు. పంచభూతాలంటే ఏంటి? భూమి, ఆకాశం కదా, నీరు, నిప్పు, గాలి, ఇవేనా ఐదు పంచభూతాలు. సో ప్రతి ఒక్కరూ పంచభూతాల సాక్షిగా అని అంటూ ఉంటాం. అంటే ఏంటికి ఆ పంచభూతాలకి అంత పవర్ ఉందనేది అర్థం, అవునా? సో ఈ పంచభూతాలను కూడా ఆ పంచభూతాలలో కూడా మన ఏమంటారు ఎఫెక్ట్ ఎఫెక్ట్ చేసేంత పవర్ మన ప్రకృతికి ఉంది. ప్రకృతి అంటే ఏంటి? చెట్లతో కూడిన మంచి వాతావరణం. ప్రకృతి అంటే చెట్లతో కూడిన మంచి వాతావరణం. సో ఈ ప్రకృతికి ఆ పంచభూతాల మీద కూడా ఒక పట్టు ఉంది. ఎలా పట్టు ఉంది? సపోజ్ మంచి చెట్లతో కూడిన ప్రాంతంలో భూమి భూసారం కొట్టుకోకుండా, భూమి కోతకు నిర గురి కాకుండా.